Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? ఎండ దెబ్బల్లో, ఎండ తీవ్రతలో జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు కొంత మంచినీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి. ఆ దేవుని యొక్క కాపుదల మీకు ఉండలాగన ప్రార్థన చేస్తున్నాం. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు తొమ్మిదో కీర్తన పదో వచనము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టేవాడు కావు, కావున నీ నామమును ఎరిగిన వా Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మరి ప్రత్యేకించి ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? ఎండలు విపరీతంగా ఉందండి, జాగ్రత్త వహించండి. మీరు మీ కుటుంబ సభ్యులు కొంత జాగ్రత్త, నీళ్ళు మంచినీళ్ళు బాగా తాగండి. దేవుని కాపుదల మీకు ఉండలాగన ప్రతిదినము నేను ప్రార్థన చేస్తున్నాను. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు తొమ్మిది పదో వచనము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టేవాడు కావు. ప్రియులారా, దేవుణ్ణి ఆశ్రయించు వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. వాళ్ళ నువ్వు బంధువులను ఆశ్రయించావా, వారు ఈరోజు సహాయం చేస్తాంటారని రేపు వాళ్ళ మనసు మారిపోతుంది. ఒకవేళ మంచి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీలు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు మీకు తెలిసి ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం కోరినవా, వాళ్ళు కూడా ఏమంటారంటే సహాయం చేస్తానంటారు. కానీ వాళ్ళ పరిస్థితిని బట్టి నిన్ను మర్చిపోవచ్చు. కానీ నేను ప్రకటిస్తున్న నా యేసయ్య, నేను ఆరాధిస్తున్న నా యేసయ్య, నిన్ను ఆయన నువ్వు ఆరాధి ఆశ్రయిస్తే నీకున్న సమస్యను బట్టి, నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న అప్పుల బాధను బట్టి, నీకున్నటువంటి పిల్లల యొక్క భవిష్యత్తుని బట్టి తప్పక ఆయన నీకు సహాయం చేస్తాడు, తప్పక నిన్ను విడిచిపెట్టడండి. కనుక హాస్పిటల్ అనారోగ్యంతో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారా? డాక్టర్లు చేతులు పైకెత్తేసారా? భయపడకు తండ్రి, దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. నా యేసయ్య గాయపడిన చేతులతో నిన్ను బాగు చేయగలడు. భయపడకుండా ధైర్యం వహించండి. కొంతమంది ఫెయిల్ అయిపోయి కాలేజీ ఇంటర్మీడియట్ కాలేజ్ అని టెన్త్ వాళ్ళు కానీ ఫెయిల్ అయిపోయి భయపడుతున్నారా? దేవుని ఆశ్రయించండి. మిగతా సబ్జెక్టులు కూడా పాస్ అవడానికి ఆ దేవుడు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీదనే కృప ఉంచండి. ఎందరైతే టెన్త్ క్లాస్నైనా మరి ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిపోయినారో, కొన్ని సబ్జెక్టులు పోయిందనైనా వారికి మీరు సహాయం చేసి మళ్ళా పాస్ అవడానికి సహాయం చేయండి. ఉదయకాలన ప్రభ, కృంగిపోయిన వారిని లేవనెత్తన్న ప్రభ, మనోదుఖంతో ఉన్న వారిని ధైర్యపరిచిన, కుటుంబ సమస్యలతో ఉన్న వారిని అయా సమాధానపరచండి. భార్యాభర్తల మధ్య ఐక్యతనివ్వండి నా ప్రభ, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఐక్యతను దయచండి నా ప్రభ. ఉదయకాలన అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న బిడ్డల్ని ఇప్పుడు యేసు నామములో ముట్టి స్వస్థపరిచిన తండ్రి. ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు దీవించండి నా ప్రభ. వివాహమైన బిడ్డలకినైనా అయా వివాహం దినం జరుపుకున్న బిడ్డలకి దీవెన దయచండి నా ప్రభ. పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలకు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.